నమస్తే అండి శ్రీగురుద్యో నమ శ్రీమాత నమ మహాగణాధిపతే నమ ఈ రోజు మనము ద్వాదశ రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహం ఉన్నాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నీలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు అన్నమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నీలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా కన్యారాశిలో నీచనందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని గనక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు ఆ బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎక్కడ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తన స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్ఛ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రీగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్ కు వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచ నుండి గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు అంటే ఉచను అందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యా రాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచం ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచే అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ఆ ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికి వర్తిస్తున్నా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్ గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను మిథున్ రాశి వాళ్ళకి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి మిథున రాశి వాళ్ళకి వచ్చేసరికి ఏంటంటే కెరియర్ లో కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి కెరియర్ లో కొద్దిపాటిగా అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందువల్ల అంటే చతుర్థంలో రవి సంచారము అక్టోబర్ సెవెంటీన్త్ వరకు తర్వాత మళ్ళీ దశమంలో కూడా శని సంచారం అందులో వక్రీగతిలో ట్రాన్సిట్ అవుతున్నది కాబట్టి వీళ్ళకి ఏమవుతుందంటే ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఇదివరకు ఎవరికైనా మిథున వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చినట్లయినా లేకపోతే ప్రమోషన్స్ కోసం ఎవరైనా కనుక హార్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక మీ పైన వర్క్ లోడ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత మనకి రవి వచ్చేసి పంచమ స్థానంలో నీచ పడతారు కాబట్టి మీ క్రియేటివ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో మనం జనరల్గా క్రియేటివ్ స్కిల్స్ ఫిఫ్ థౌజండ్ నుంచి చూస్తాం కాబట్టి అక్కడ రవి నీచలో ఉంటారు కాబట్టి ఇక్కడ కొద్దిపాటుగా మీకు మెంటల్ అన్ రెస్ట్ డ్యూ టు క్రియేటివ్ స్కిల్స్ అనేది కూడా మనకి కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి సో ఆఫీస్ విషయంలో మీకు ఏదైనా కొత్త రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చినా లేకపోతే మీకు కొత్తగా ప్రొఫైల్ మారిన అంటే ప్రమోషన్ వచ్చి మీరు ఏదైనా ప్రొఫైల్స్ వేరే డొమైన్ లోకి వెళ్తే కనుక మీకు ఏదైనా టాస్క్ ఇస్తే కొద్దిగా అడిషనల్ టైమ్ ముందే అడగండి వాళ్ళు వాళ్ళని మీ మేనేజర్స్ అవ్వచ్చు లేకపోతే మీ టీమ్ లీడర్స్ ఎవరైతే ఉంటారో మీకు ఏవైతే ప్రాజెక్ట్స్ అసైన్ చేస్తారో ఒక డెడ్ లైన్ ఇచ్చిన తర్వాత దానికి మీరు కొద్దిగా అడిషనల్ డెడ్ లైన్ మీరు రిక్వెస్ట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ డెడ్ లైన్ టైంకి కి మీరు మీరు ఇచ్చిన టాస్క్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి పాసిబిలిటీస్ ఉంటాయి లేకపోతే అక్కడ కొద్దిగా మాట మాట పట్టింపు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది ఇది కెరియర్ లో ఉన్న వాళ్ళకనమాట బిజినెస్ లో ఉన్న వాళ్ళకి కూడా కొద్దిపాటిగా గేమ్స్ అనే విషయంకి వచ్చేసరికి గేమ్స్ కొద్దిగా పాజిటివ్ గానే ఉంటాయి ఎందువల్ల అంటే లగ్నంలో గురు సంచారం జరగడము మళ్ళీ అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత గురువు ఉచ్చలో సంచారము ద్వితీయ ఫైనాన్షియల్ హౌస్ లోకి గురు ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి ఫైనాన్షియల్ గేమ్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే మీకు బిజినెస్ పార్ట్నర్షిప్స్ బిజినెస్ లో ఉన్న వాళ్ళకి కూడా మీకు ఏమి ఇబ్బంది లేకుండానే ఉంటుంది ఈ నెల అంతా కూడా మనకి హెల్త్ విషయంలోకి వస్తే మీకు ఫేవరబుల్ ప్లానెట్స్ హెల్త్ కి చూసుకున్నట్లయితే గనక జస్ట్ జూపిటర్ ఇంకా బుధుడు అంటే గురువు ఇంకా బుధుడే ఫేవరబుల్ ఉన్నారు కాబట్టి మీరు వీలైనంత మట్టుకు కొంచెం డైట్ కాన్షియస్ అయిపోయి ఎక్కువ స్వీట్స్ గనక కన్సంషన్ తక్కువ చేసుకున్నట్లయితే గనక మీకు ఏ మేజర్ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటుంది అంటే ఎవరైనా మిథున రాసి వాళ్ళు ఆల్రెడీ ప్రీ డయాబెటిక్ లేకపోతే డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఉంటే గనక కొద్దిపాటిగా ఈ స్వీట్ కన్సంప్షన్ అనేది కొంచెము మీరు అదుపులో పెట్టుకున్నట్లయితే బాగుంటుంది ఎందుకంటే రవి కూడా మీకు అంత ఫేవరబుల్ ప్లానెట్ లేదంటే మన జీవనశక్తికి అగ్నితత్వ గ్రహాలు చాలా ఇంపార్టెంట్ అవుతాయి కాబట్టి ఇక్కడ రవి కొద్దిగా ఫేవరబుల్ గా ఉండరు కుజుడు కూడా అంత ఫేవరబుల్ గా ఉండదు కాబట్టి మీకు కొద్దిపాటిగా హెల్త్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి మీ డయట్ ని కనుక మీరు కొద్దిగా హ్యాండిల్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే బెటర్ ఉంటుంది అండ్ మనకి రిలేషన్షిప్స్ వచ్చేసరికి చూసుకున్నట్లయితే కొద్దిపాటిగా ఇక్కడ చతుర్థంలో రవి సంచారము సెవెంటీన్త్ వరకు జరిగి తర్వాత పంచమంలోకి రవి సంచారం జరుగుతుంది ఆయన చతుర్థ స్థానంలో నీచలో ఉన్న శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది అంటే పంచమాధిపతి చతుర్థ స్థానంలో ఉంటారు కాబట్టి ఇక్కడ మీకు పంచమ భాగ్యాధిపతులు అనమాట శుక్రుడు ఆయన చతుర్థంలో సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే మీ గృహ వాతావరణంలో చికాకులు క్రియేట్ చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి మీరు కమ్యూనికేషన్ మాట్లాడేటప్పుడు అంటే ఎవరితోటైనా సరే సంభాషణ చేసేటప్పుడు ఆచితూచి ప్రేమ భావం తోటి గనక మీరు మాట్లాడినట్టయితే మీకు గొడవలు రాకుండా ఉంటుంది లేకపోతే కొద్దిగా ఇక్కడ రిలేషన్షిప్స్ విషయంలో కమ్యూనికేషన్ వల్ల కొద్దిగా ఇబ్బందులు వచ్చే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి కాబట్టి అదొకటి మైండ్ లో పెట్టుకోండి మీ తోబుట్టువులతో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వస్తాయి గురువు రూపేణ మీరు ఎవరినైనా ఆరాధిస్తూ ఉన్న వాళ్ళు ఉంటే గనక వాళ్ళ విషయాలలో మీరు ఎక్కువ చొరవ తీసుకొని ఏదో సలహాలు ఇచ్చేయాలి అంటే గురువు రూపేణ మీకంటే పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే ఏదైనా ఫ్రెండ్షిప్స్ జోన్ లో ఉండి కూడా మీరు ఎవరైనా సలహాలు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మీకు ఎంత వరకు ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో అంతవరకు మీరు సలహా ఇవ్వండి కానీ అతిగా ఇన్వాల్వ్మెంట్ అయిపోయి వాళ్ళకి వాళ్ళ లైఫ్ ని మీరు ఉద్దరించేలాంటి ప్రయత్నాలు మాత్రం చేయకండి దానివల్ల మీకు చాలా ఇబ్బందులు వస్తాయి ఈ విషయాలు అన్నీ కనుక మీరు మైండ్ లో పెట్టుకొని వీలైనంత మట్టుకు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి ఎవరికి అప్పులు ఇవ్వకండి ఎందుకంటే ఒకసారి ఇచ్చిన అప్పులు మళ్ళీ రిటర్న్ రావడం ఇబ్బంది అవుతుంది శుక్రుడు నీచలో ఉన్నంత కాలం కూడా మీకు లిక్విడ్ క్యాష్ కి కొద్దిగా ఇబ్బందులు అవుతాయి ఎస్పెషల్లీ మీకు ఈ డొమెస్టిక్ ఎన్వైరన్మెంట్ అంటే మీ గృహ వాతావరణానికి సంబంధించిన చికాకులు అవి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ ఫైనాన్షియల్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి తల్లి ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ వహించండి ఇలానంత మట్టుకు ఆవిడ హెల్త్ బాగానే ఉంటుంది కానీ కొద్దిగా ఈ శుక్రుడు చతుర్థంలోకి వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి లగ్జరీ ఐటమ్స్ ఏవైనా కొనుక్కోవాలి అనుకుంటే కనుక అది నెక్స్ట్ మంత్ కి వాయిదా వేసుకుంటే మంచిది ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ రావాలి అని అనుకుంటే కనుక ప్రతి రోజు కూడా రెగ్యులర్ గా విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడము చాలా ఉత్తమము ఎందువల్ల అంటే మిథున రాశికి బుధుడు అది బుధుడు అది దేవత బుధుడికి మనకి ఆ డేట్ ఎవరు అని అంటే విష్ణుమూర్తి అవుతారు కాబట్టి విష్ణు సహస్రనామం చాంటింగ్ చేసుకోండి కుదిరితే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేసుకోండి అమ్మవారి అష్టోత్తరం చదువుకోండి లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోండి ద్వాదశ అందరూ కూడా శుక్రుడు నీచలో ఉన్నంత కాలం కూడా లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవడం లేకపోతే లక్ష్మీదేవి అష్టకం చదువుకోవడం లేకపోతే లక్ష్మీదేవికి సంబంధించి ఏ స్తోత్రం మీకు వెసలుబాటు ఉంటుందో అది మీరు పారాయణం చేసుకున్నట్లయితే మీకు లక్ష్మీ కృప కృపా కటాక్షం అవుతుంది ఇంకా మీకు జన్మజాతకంలో ఎక్కడైనా మీకు డిస్టర్బెన్సెస్ ఉంటే గనక మీరు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజెస్ ని కన్సల్ట్ చేయండి